Audio Jungle.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపయు కనికరము సమాధానము ప్రియ దేవుని బిడ్డలందరికీ కలుగునుగాక. ఆమెన్. ఈ దినము దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానము పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి నూట నలభై ఐదవ కీర్తనలు పద్నాలుగవ చరణము. యెహోవా పడిపోవు వారినందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు. ఆమెన్. ఈ వాగ్దానము దేవుడు మనందరి జీవితంలో స్థిరపరిచి బలపరిచి ఆయన కృపతో నడిపించునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఘనమైన ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామమునకు వందనములు, స్తుతి స్తోత్రాలు ప్రభువా. ఈ ఉదయకాలము మీరు మాకు ఇచ్చిన వాగ్దానముకై మీ కొందనాలు యేసయ్య. ఈ వాగ్దానం అందరి జీవితంలో మీరు స్థిరపరిచి బలపరచండి. వాక్యమును ధ్యానించుచుండగా మీ ఆత్మతో నన్ను అభిషేకించుకోండి. నేను కాదు స్వామి, మీరు మాట్లాడండి. మీరు మాట్లాడితే మేము బ్రతుకుతాం యేసయ్య. మా బ్రతుకులు బాగుపడతాయి నాయన. ఈ వాక్యం ఎందరికి అవసరమో వారి దగ్గరికి మీరు పంపించి వినగలిగిన చెవులు, గ్రహించగలిగిన హృదయం, అర్థం చేసుకునే మనస్సు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించి అందరూ అంతటా మారు మనసు రక్షణ పొంది నీ బిడ్డలుగా, నీ శిష్యులుగా, నీ సొత్తుగా స్వీకరించబడి ఇహలోకంలో నీ కొరకు సాక్షులుగా జీవించడానికి కృపను అనుగ్రహిస్తారని యేసయ్య నామం అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాను నా పరమ తండ్రి. Amen, amen, amen. Praise the Lord. క్రీస్తు బిడ్డలైన మీ అందరికీ దేవుని పేరట నా హృదయపూర్వకమైన శుభాభివందనములండి. అందరూ బాగున్నారండి? దేవుని కృప, కాపుదల, కనికరము, ప్రేమ, సమాధానము ఎల్లప్పుడూ మనకు తోడైండునుగాక. ఆమెన్. ఈ దినము దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానము, యెహోవా పడిపోవువారినందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవాతి దేవుడు పడిపోయిన వారిని అందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు. ఈరోజు ఏ పరిస్థితిలో నీవు పడిపోయి ఉన్నావు? నీ స్థితిగతులు దేవుని ఎదుట ఎలా ఉన్నాయి?
ఈ విషయంలో నువ్వు కృంగిపోయి లేవలేని పరిస్థితిలో ఉన్నావు. ఒక్కసారి ఆ పరిస్థితులలో నుండే నువ్వు ఎక్కడైతే పడిపోయావో అక్కడనే తిరిగి ఒక్కసారి దేవునికి ప్రార్థించినట్లయితే దేవాది దేవుడు చెప్తూ ఉన్నాడు, పడిపోయిన వారిని అందరినీ కూడా నేను ఉద్ధరిస్తాను, కృంగిపోయిన వారిని అందరినీ కూడా నేను లేవనెత్తుతాను అని యేసయ్య ఈరోజు నీతో నాతో మనందరితో సూటిగా మాట్లాడుచున్నారు. నమ్ముదామా? నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి యేసయ్య నామాన్ని మహింపరుద్దామండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. సర్వ సృష్టికర్త అయినటువంటి దేవుడు సృష్టిని తన నోటి మాట ద్వారా చేసి ఉన్నాడు. మానవుని తన స్వహస్తాలతో తన పోలిక చొప్పున ఆయన నిర్మించుకున్న దేవాతి దేవుడు. సర్వజీవులు కన్నులు ఆయన వైపు చూచుచున్నవండి. తగిన కాలమందు దేవాతి దేవుడు వారికి ఆహారం ఇచ్చుదురు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దేవాతి దేవుడు తన గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నాడండి ఈ లోకంలో. ఇంకా ఆయన తన మార్గములన్నిటిలో నీతి గలవాడు, తన క్రియలన్నిటిలో కృపచూపు దేవుడిగా మన పట్ల ఉండగా మనము పడిపోయిన కృంగిపోయిన ఆయన లేవనెత్తువాడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంత గొప్ప దేవుణ్ణి మనము కలిగి ఉన్నామండి ఈ రోజున. తనకు ఎందరైతే మొరపెడతారో అందరికీ కూడా, ఆయనకు నిజముగా మొరపెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా స్థితి బాగోలేదు, నా పరిస్థితి బాగోలేదు, ప్రతికూల పరిస్థితుల్లో నేను జీవిస్తూ ఉన్నాను, ఎందుకు నాకు ఇంత శ్రమ, ఎందుకు నాకింత వేదన, ఎందుకు నాకింత బాధ అని ఒకవేళ నువ్వు కృంగిపోతూ నిస్సహాయ స్థితిలో జీవిస్తున్నావేమో, దేవాతి దేవుడు చెప్తున్నాడు, ఆ స్థితిలో నుండే దేవుని వైపు చూడు. ఆ స్థితిలో ఉండి నీ మోకాళ్ళు నేల మీద మోపు. ఆ స్థితిలో ఉండి దేవునికి మొర్రపెట్టు. ఆయనకు నిజముగా ఎందరైతే మొరపెడతారో వారందరి మొర విని వారందరికీ దేవాతి దేవుడు సమీపముగా ఉంటానంటున్నాడు. అందుకే మనం ఈ రోజున వాగ్దానం చదువుకున్నాము కదా. ఏంటి ఆ వాగ్దానము? యెహోవా పడిపోవువారినందరిని ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తువాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంకా దేవాతి దేవుడు చెప్తూ ఉన్నారు ఈ రోజున, తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేరుస్తాడంటండి. వారు నిజముగా దేవునికి మొర్రపెట్టి మొర్ర ఆలకించి వారిని రక్షిస్తానంటున్నారు. ఈ లోకంలో మనకి ఎక్కడ రక్షణ దొరకదండి. మనుషులను ఆశ్రయించిన, మరెవరిని ఆశ్రయించినా మనకు రక్షణ దొరకదు. మనలను రక్షించుకున్నవాడు, రక్షించువాడు దేవాతి దేవుడు మాత్రమే. ఆయనకి మనము మొరపెట్టే వారంగా ఉండాలి. దేవాతి దేవుణ్ణి ఎందరైతే ప్రేమిస్తారో వారందరినీ కూడా ఆయన కాపాడుతానంటున్నారు. కాబట్టి మన నోరు, మన హృదయము, మన నోరు ఎల్లప్పుడూ యెహోవాకు, దేవాతి దేవునికి స్తోత్రగానము చేయు విధంగా మనము ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సర్వ శరీరులు అందరూ కూడా ఆయన పరిశుద్ధ నామమును నిత్యము కూడా సన్నుతిస్తూ ఉన్నారండి. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా. ఆయన నామము చాలా ఉన్నతమైనది. ఆయన నామం అనేకమైనటువంటి కార్యములు, అద్భుత కార్యములు చేయు నామముగా ఉన్నది. అన్ని నామముల కన్నా గొప్ప నామం మన యేసయ్య నామము. నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఆమేన్. హల్లెలూయా. ఆయన రాజ్యము శాశ్వత రాజ్యమండి. ఆయన రాజ్య పరిపాలన తరతరములు కూడా నిలుస్తుందండి. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి యేసయ్య నామాన్ని మహింపరుద్దామండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
మరి మనం ఏం చేయాలి? ఆయన భక్తులుగా, ఆయన సృష్టించుకున్నటువంటి జనముగా మనము ఉన్నప్పుడు మనం ఏం చేయాలి? మన అనేకమైనటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల గుండా మనం వెళ్తున్నటువంటి సమయంలో ఆయన మనకు తోడుగా ఉండి ఆయన చేపట్టి మనల్ని ఆయన లేవనెత్తుకున్నాడు. కాబట్టి ఆయన బిడ్డలుగా ఆయన రాజ్య ప్రభావమును గూర్చి మనం ఎల్లప్పుడూ కూడా చెప్పుకునేవారుగా ఉండాలి. ఆయన శౌర్యమును గూర్చి మనం ఎల్లప్పుడూ కూడా పలుకువారుగా ఉండాలి. ఆయన సువార్త ప్రకటించువారుగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన రాజ్యము మహోన్నత ప్రభావము గలదండి. ఆయన బలవంతుడు, ఎలోహిం. ఆయన శక్తివంతుడు, ఆయన బలవంతుడు. ఇంకా దేవాది దేవుడు సర్వమానవాళిని ఆయన చూస్తూ ఉన్న దేవుడండి. ఆయన కన్నులు లోకం, ఆయన దృష్టి లోకమందంతటా సంచరించును అని ఉంది. అందుకే ఆయనకు ఒక పేరు, ఒక స్త్రీ మొట్టమొదటిగా ఆయనకు ఒక మంచి పేరు పెట్టిందండి, ఎల్రోయ్, చూచుచున్న దేవుడు. నువ్వు చూచుచున్న దేవుడు అయ్యా అని పేరు పెట్టింది. దేవునికే గొప్ప పేరు పెట్టినటువంటి గొప్ప స్త్రీ అండి ఆమె. ఆమె దేవునికి మొర్ర పెట్టింది ఎటువంటి పరిస్థితిలో అంటే భయంకరమైన పరిస్థితి. ఎవరు ఆమెకి సహాయం చేసేవారు లేరు అక్కడ. ఏ మనుష్యుడు కూడా కనిపించడం లేదు అక్కడ. మనుషుల దగ్గరికి పరుగు పెట్టుకుని వెతుక్కుంటూ వెళ్ళలేదండి. యేసయ్యను వెతుక్కుంటూ దేవునికే ఆ భయంకరమైనటువంటి ఆ పరిస్థితిలో, ఆ మరణాపాయలో, ప్రతికూల పరిస్థితిలో దేవునికి మొరపెట్టింది కనుక దేవుడు తన మొరను విన్నాడు, తనకి ప్రార్థనకు ప్రతిఫలం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన క్రియలన్నిటిని బట్టి మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారుగా ఉండాలి. మన జీవితంలో ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, మహత్కార్యములు, సూచక కార్యాలు, ఘనమైన కార్యాలు ఆయన మన పట్ల చేసి ఉన్నాడండి.
అగ్ని వంటి శ్రమల గుండా వెళ్తున్నటువంటి సమయములో కూడా ఆయన మన చేయి పట్టుకుని వాటి నుంచి బయటకు మనలను తీసుకొచ్చాడు, వాటి నుంచి మనలను విడిపించాడు. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా ఆయన మన పట్ల చేసిన క్రియలన్నిటిని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయనను సన్నుతించు వారుగా ఉండాలి. ఎల్లప్పుడూ ఆయనకు కృతజ్ఞత కలిగిన వారంగా మనము ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎందుకంటే దేవాతి దేవుడు అందరికీ ఉపకారి. ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద ఉన్నవండి. నేనేమి నా సొంత మాటలు చెప్పడం లేదు, దేవుని వాక్యాన్ని నేను చెప్తూ ఉన్నాను. ఇప్పటికైనా గ్రహించండి, ఇప్పటికైనా తెలుసుకోండి. ఇంకా అజ్ఞానములో ఈ లోకములో జీవిస్తూ ఎవరు నాకేం చేయడం లేదు, ఈ ఇంత భయంకర పరిస్థితిలో జీవిస్తూ ఉన్నాను నేను అని అనుకోకుండా దేవుని సహాయం మనకి ఎల్లప్పుడూ ఉన్నది. ఆయన సహాయం మనకు సమీపముగానే ఉంటది. మనం అడిగితే ఆయన ఉచితంగా మనకు అనుగ్రహిస్తాడు అని తెలుసుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. యెహోవా దయాదాక్షిణ్యములు గలవాడండి. ఆయన దీర్ఘశాంతుడండి, కృపాతిశయము కలిగిన వాడండి దేవాతి దేవుడు. ఆయన మన పట్ల దయాదాక్షిణ్యములు చూపే దేవుడు. ఆయన మన పట్ల దీర్ఘశాంతము కృపాతిశయములు కలిగినటువంటి దేవుడిగా ఉన్నాడు. జ్ఞాపకం చేసుకుందామా? ఒకవేళ మర్చిపోయామేమో మనము ఆయన మన పట్ల చేసిన మేలులను ఒక్కసారి గుర్తు చేసుకుని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ఆయన మహాదయాళత్వమును గూర్చి, ఆయన మహాదయాళత్వమును గూర్చిన కీర్తన కీర్తిని మనము ప్రకటించే వారంగా ఉండాలి. ఆయన నీతిని గూర్చి మనము గానము చేసే వారంగా ఉండాలండి. ఆయన నీతిమంతుడు, ఆయన దయగల దేవుడు, జాలిగల దేవుడు, కనికరము గల దేవుడు. కాబట్టి పడిపోయిన వారిని అందరినీ ఉద్ధరించేవాడుగా ఉన్నాడు. కృంగిపోయిన వారిని అందరినీ లేవనెత్తే దేవుడిగా ఉన్నాడండి. ఆయన కార్యములు ఎలా ఉంటాయంటే భీకర కార్యములు, ఆశ్చర్య కార్యములండి, ఊహకు మించిన కార్యాలు ఆయన మన జీవితంలో చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన భీకర కార్యములు విక్రమమును మనుషులు వివరించెదరని వాక్యములో రాయబడి ఉంది.
దావీదు మహారాజు అంటున్నాడు, నీ భీకర కార్యముల విక్రమమును మనుషులు వివరించెదరు, నేను నీ మహాత్యమును వర్ణించెదను అంటున్నాడు. మరి మనం ఏం చేస్తున్నాము? ఆయన మహాత్యములను వర్ణించే వారంగా మనం ఉంటున్నామా? దావీదు గారు అనుభవంలోకి మనం వెళ్ళాలండి. మహోన్నతమైనటువంటి ఆయన ప్రభావ మహిమను మనము ఆస్ ఆయన ఆశ్చర్య కార్యములను మనము ధ్యానించే వారంగా ఉండాలి ప్రతి నిత్యము కూడా. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు ఏ పరిస్థితి గుండా వెళ్తూ ఉన్నా, అగ్ని వంటి శ్రమల గుండా నువ్వు వెళ్తూ ఉన్నా, యేసయ్య వైపు చూడు. ఒక్కసారి ఆయన వైపు చూడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా, ఎలాంటి పరిస్థితి అయినా ఆయనకు అసాధ్యమైనదంటూ ఏది కూడా లేదు. ఆయనకు సమస్తము కూడా సాధ్యమే. ఆయన వైపు తిరుగుదామా? ఆయన వైపు హస్ మన హస్తాలను చాపుదామా? ఆయన సన్నిధిలో ఆయనకు మొర పెట్టుకుందామా? మనకున్న సమస్య మనుషులతో చెప్తే ఇంకా ఊరిడంత బాధను ఎక్కువ చేసుకుంటామండి. కానీ అదే దేవునితో మనం చెప్పుకుంటే దేవుడు మనకున్న సమస్యకు పరిష్కారాన్ని చూపించి, శ్రమల నుండి విడిపించి, రక్షించి ఆయన కాపాడే దేవుడు. ఆమేన్. ఈ కొద్ది మాటలు దేవుడు మీ వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అవును రాజా, పడిపోయిన వారిని అందరినీ ఉద్ధరించే దేవుడిగా మీరున్నారు. కృంగిపోయిన వారిని లేవనెత్తుతనని వాగ్దానం ఇచ్చారయ్యా. ఈ వాగ్దానము మా హృదయములో మేము పదిలపరుచుకుని ప్రతి దినము కూడా ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థించి మాకున్న సమస్యల నుండి మేము విడిపింపబడుతూ నీకు సాక్షులుగా జీవించడానికి కృపను అనుగ్రహిస్తారని యేసయ్య నామమున అడిగి వేడుకుని ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Praise the Lord. God bless you all. Amen.